పర్యటన చేస్తూ ఉన్నప్పుడు ఒక చాలా అతి కుగ్రామానికి వారు వెళ్లాల్సి వచ్చింది ఒక పర్యాయం వారి ముప్పై రెండవ సంవత్సరంలో. ఆ వెళ్ళినప్పుడు ఒక చోట వారి నివాసము, మరొక చిన్న పాడుబడ్డ ఇంటి వంటి దాంట్లో వారి పూజా విధానానికి ఏర్పాటు. అక్కడనే చంద్రమౌళీశ్వర స్వామి ఆభరణములు అవన్నీ వారు పూజ చేశారు. ఇక్కడికి వచ్చి పడుకున్నారు. మరి ఈ దొంగలనే వాళ్ళు ఆనాటికి కూడా బాగానే ఉండేవాళ్ళేమో. ఇది పసిగట్టి ఆ దొంగల అర్ధరాత్రి వేళ ప్రవేశించి ఆ చంద్రమౌళీశ్వర స్వామి ఆ ఆభరణములు ఆ పెట్టె అది మొత్తం ఎత్తుకొని వెళ్ళిపోయినారు. తెల్లవారేటప్పటికీ స్వామివారితో ఈ మాట చెప్పడానికి పరిచారకులకు ఎవరికీ ధైర్యం చాలకపోయింది. కానీ వారికి తెలిసింది. తెలిసిన దగ్గర నుంచి వారు స్నానం లేదు, పానం లేదు, భిక్ష లేదు, అలానే కూర్చుండి పోయినారు. ఇలా ఐదు రోజులు వారు నిరాహారంగా చంద్రమౌళీశ్వర స్వామి కోసం తపించారు. తపస్సు అంటే అదే. ఈ లోపల ఆ ప్రాంతంలో ఉండేటువంటి ఒక వైష్ణవుడు ఆయన రాఘవాచార్య అని, అతడు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆ రోజుల్లో. స్వామివారి దగ్గరికి వచ్చి, స్వామి మీరు భిక్షావందనాదులు చేయండి, ఇది మాకు పెద్ద కష్టమైన పని కాదు, ఎక్కడో చోట మేము దాన్ని పసిగడతాము అని చెప్పి స్వామివారితో చెప్పి అక్కడికి వెళ్ళి అతడు అనేక రకాలైనటువంటి విధానాలతో వెతికితే ఆభరణాలన్నీ తీసుకొని